హలో మీ కొంత ఇంటికలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్ వారితో హండ్రెడ్ పర్సెంట్ వస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా టూ విహెచ్కే త్రీ విహెచ్కె డూప్లెక్స్ హౌసెస్ విత్ కార్ పార్కింగ్ అందుబాటులో కలవు సంప్రదించండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్ ప్రాపరేటర్ కునా భరత్ విజయ్ సెల్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ జీరో సిక్స్ ఫోర్ సిక్స్ జీరో సిక్స్ మోర్నింగ్ వారి వీధి జంక్షన్ మెయిన్ రోడ్ ఆమదాల వలస అందరికీ నమస్కారం ఈరోజు ఈ పదిహేను నెలల ఎన్డీఏ కూటమి పరిపాలనలో మీ అందరికీ తెలుసు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని గడపడం ఒక ఎత్తే అయితే ఒక పక్క నుంచి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క నుంచి సంక్షేమ కార్యక్రమాలు మరోవైపు నుంచి సమాజానికి దిక్సూచి సమాజానికి జీవనాడి అయినటువంటి విద్య వైద్య విషయంలోని కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర సహాయ సహకారములతో ఈరోజు ఎన్డీఏ కూటమి సహాయ సహకారంతో ఈ గవర్నమెంట్ని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో మనందరికీ అర్థమవుతుంది లాస్ట్ ఐదు సంవత్సరాల తాలూకా విధ్వంసాన్ని ఒక పక్క నుంచి మనం అన్ని కూడా సెటరేట్ చేస్తూనే ఒక పక్క నుంచి రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం ఇవ్వాలి ఒక ప్రణాళికతో పక్కా ప్రణాళికతో రెండు వేల ఇరవై నలభై ఏడుకి రాష్ట్రంలో రాష్ట్రాన్ని ఒక నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పనిచేయడం మనందరికీ కూడా తెలుసు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ నమ్మే వ్యక్తి ముఖ్యంగా విద్యా వైద్య విషయంలో ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా అయితే ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లగలమని బలంగా నమ్మిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సమయంలో ఈరోజు దానికి ప్రత్యేకమైన స్థానం కల్పించడమే కాకుండా సుమారుగా మొన్న క్యాబినెట్లో కూడా కోటి పాతిక లక్షల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ కూడా వైద్య సహాయం అందించే దానికి నిర్ణయించడం ఒక పరిణామం అయితే ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్క కూడా మెడికల్ కాలేజీలు అదేవిధంగా ఆసుపత్రులు ఉన్న చోట వ్యక్తుల కాలతో జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి వాళ్ళకి సరైన వైద్యం అందించగలం అనే ఉద్దేశంతో ఈరోజు వైద్య కళాశాలని కూడా ఏర్పాటు చేయడం అన్నది నిజంగా ఒక శుభ పరిణామం కింద భావించాలి ఈరోజు పరిస్థితి ఎలా వస్తుందిరా అంటే బెంగళూరులోని ఫుల్ టైం ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పార్ట్ టైం వస్తారు వచ్చినప్పుడు కూడా కొంత బురద తీసుకొచ్చుకుంటారు రెండేసి గంటలు వాళ్ళ సొంత మీడియాలో కూర్చొని ఆ బురద జల్లడమే పరమావధిగా పెట్టుకొని బురద చల్లె కార్యక్రమానికి శ్రీకారం చుడతారు నేను ఇన్ని మాటలు ఎంత ఇంట్రడక్షన్ ఇచ్చానంటేనే మీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను ఆయనే ఈరోజే మా వాళ్ళు అన్నారు ఈ లండన్ మందులు మానేసి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నాడు అని అంటే అతనే మీ అందరికీ తెలుసు పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు దేని గురించి మాట్లాడిన కాసేపు ప్రజలందరూ కూడా ఆలోచించుకునేవారే కానీ ఈరోజు మెడికల్ కాలేజీల గురించి ముఖ్యంగా పీపీపీ విధానంలో ఈరోజు గవర్నమెంట్ తీసుకున్న ఇనీషియేషన్స్ గురించి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా ప్రజల్లో ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేసే విధంగా అతని తాలూకా ప్రయత్నం చూస్తుంటే అది ప్రయత్నం మాత్రమే ఎందుకంటే ప్రజలు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ప్రజ ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎన్డీఏ పార్టీ పట్ల ఎన్డీఏ కూటమి పట్ల నిబద్ధతో పనిచేస్తున్నామన్న నమ్మకం ప్రజల్లో ఉంది సో నేను ఈరోజు కూడా రావడానికి వాళ్ళ ప్రధానమైన కారణం ఏంటంటే నిన్నో మొన్న మీటింగ్లో చూశాను ఒకసారి ఓవరాల్గా చూస్తూ ఉంటే అతను ఏం మాట్లాడుతున్నాడు అంటే అతను అతగాడి హయాంలో సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చేసినాయి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు దారంటే వెళ్తుంటే సైడ్కి తిరిగి చూస్తే అక్కడ మెడికల్ కాలేజ్ కనిపిస్తే ఆహా అని చిన్న గ్యాప్ ఇచ్చి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట అయితే ఆయన అన్న తర్వాత మేము కూడా ఒకసారి చూద్దాం ఈ పదిహేడు కాలేజీల్లో ఆహా అనేటంతగా ఎంత ఉన్నదా అని ఒకసారి చూసా చూసేసరికి ఒక్కసారి మీరు కూడా ఒకసారి చూడాలి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి మెడికల్ కాలేజ్ అండి ఇది మదనపల్లి మెడికల్ కాలేజ్కి సంబంధించి ఎస్ ప్రభుత్వ వైద్య కళాశాల బోర్డు అయితే మాత్రమే ఉంది ఆహా అనడానికి బోర్డు ఉంది సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మెడికల్ కాలేజ్ తాలూకా ప్రాంగణం కట్టడం ఓకే ఇక్కడ మనం ఏమనుకోవాలి ఈ పిల్లరేమో ల్యాబ్ అనుకోవాలి ఈ పిల్లరేమో రీడింగ్ రూమ్ అనుకోవాలి లేదు అనుకుంటే ఈ పిల్లరేమో ఒక లైబ్రరీ అనుకోవాలి అలా అనుకుంటేనే తప్ప ఇది మెడికల్ కాలేజ్ అన్న సంగతి మనం ఎవరికి అర్థం కాదు ఒకసారి మీరే చూద్దరిగాను ఒకసారి ఇది మదనపల్లి మెడికల్ కాలేజ్ ఇక్కడ చూసి ఆగి ఆహా వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ బతుకు చెడు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి సారీ టు సే నేను కొన్ని కొన్ని పదాలు ఎందుకని ఎందుకనంటే ఏందండి ఇది అంటే జగన్మోహన్ రెడ్డి మాయ చేస్తాడు మంత్రాలు వేస్తాడని సంగతి తెలుసు కానీ కట్టడమే లేకుండా ఇది కట్టడం ఉందని చెప్పి అది రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు ఆగి ఆహా అంటారు అంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడడం అన్నది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఆయన గోయి ఆయన తవ్వుకున్నట్టే ఎందుకంటే పదిహేడు కాలేజీలు కట్టేసాము పదిహేడు కాలేజీలు అడ్మిషన్స్ అయిపోతున్నాయి మేము ఇలా చేసాము ఇంతమంది ఏంటంటే ఇంకో మాజీ మంత్రి అంటాడు ఆయనకి తెలుగు ఉండి మాట్లాడుతున్నాడు తెలుగు లేక మాట్లాడుతున్నాడు తెలియట్లా ఇంటికొక ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంట ఇంటికి ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈ పదిహేడు కాలేజీల్లో ఇంకో కాలేజ్ ఇంకో మచ్చు తనక మార్కాపురం జస్ట్ చూడండి ఒకసారి ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూడండి ఇది మార్కాపురం మెడికల్ కాలేజ్ ఇందులో అడ్మిషన్స్ అయితే ఎక్కడ కూర్చొని చదువుకుంటారు విద్యార్థులు కనీసం ఫ్యాకల్టీ ఇవ్వడానికైనా ఒక ఆస్కారం ఉందా ఎంత పర్సంటేజ్ ఇందులో కంప్లీట్ అయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి ఆహా అనుకునే స్ట్రక్చర్ ఇది ఒకటి నెక్స్ట్ స్ట్రక్చర్ బాపట్ల బాపట్ల మెడికల్ కాలేజ్ ఇది ఇవన్నీ ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు నేను ఇచ్చాను అని చెప్తున్న దాంట్లో మచ్చు ఇవన్నీ నేను చెప్తున్నవి ఒకసారి ఇది చూడండి ఒకసారి ఇది ఏ స్టేజ్లో ఉందో చూడండి ఇవన్నీ కూడా ఈరోజు వాటెవరీ జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చేన మెడికల్ కాలేజీలు వీటిలన్నిటినీ ప్రైవేటు పరం చేసేసి వైద్య విద్యని ప్రజలకి దూరం చేస్తున్నారు అన్న పదానికి ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అదే ఉంది సో ఇవన్నీ కూడా పాలకోలు మెడికల్ కాలేజ్ అండి ఇది ఒకసారి మీరే చూడండి పాలకోలు మెడికల్ కాలేజ్ ఇది ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూడండి ఇందులో ఎక్కడ ల్యాబ్ పెడతావు ఎక్కడ ఈరోజు అడ్మిషన్స్ ఇస్తే ఎక్కడ తీసుకెళ్ళి కూర్చోబెడతావు ఈరోజు ఎక్కడి ముండిగోడల మధ్యలో కూర్చోబెట్టాలా పిల్లల్ని తీసుకెళ్ళి అడ్మిషన్ తీసుకొని పాటలు ఎక్కడ చెప్పుకోవాలి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ చూడండి ఒకసారి ఇది నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చిన ఫండ్ని ఫుల్ ఫ్లెస్ట్గా మీరు వినియోగించుకోలేకపోయారు అనే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వటం ఇది మచిలీపట్నం మెడికల్ కాలేజ్ ఈ మెడికల్ కాలేజ్లో మనం అర్థం చేసి చూస్తానండి ఒక ల్యాబ్ ఉండదు ఇక్కడ మీకు కూడా చెప్పాలి ఇది మెడికల్ కాలేజ్ దీనికి సంబంధించి ఒకసారి ఇన్ఫ్రా ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెక్ చేసుకోండి ఒకసారి ఇవి ఈయన అనుకుంటున్న మెడికల్ కాలేజీలు ఇది పెనుగొండ నిన్నడే మా మంత్రి గారు కూడా ఒకసారి వెళ్ళి చూపించొచ్చారు అందరికీ కూడా ఇది పెనుగొండ మెడికల్ కాలేజ్ ఏ వైద్య విద్యార్థులను ఇందులోంచి తీసుకొద్దామండి ఏ వైద్యుల్ని ఇంటికొక వైద్యుడిని ఇలాంటి చోట నుంచి తీసుకొద్దామా ఇంటికొక వైద్యుడిని ఇలా ఇలాంటి చోట చదివించి ఈరోజు వైద్య ప్రమాణాలని జీవన ప్రమాణాలను పెంచడానికి ఏమైనా ఆస్కారం ఉందా అసలు నంద్యాల మెడికల్ కాలేజ్ ప్రారంభకులు చూసారు అక్కడ శంకుస్థాపన రాయలేదే మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి ఆ శంకుస్థాపనకే పరిమితమయ్యే పరిస్థితి సో నంద్యాల మెడికల్ కాలేజ్ ఈ రకంగా చూసుకుంటే మ్యాక్సిమం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పరిస్థితి ఇదే పరిస్థితి ఉంది మనకి నెక్స్ట్ రాజమ రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఇది స్టేజ్ రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఆహా అనుకుని ఆగేవి ఏమైనా మీరు చెప్పాలి నాకు ఒకసారి సంభ్రమాచర్యాలకు గురి కావడం కాదండి అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో అంటారు కదా దేన్నైనా మసిపూసి మారేడుకాయ చేయగలరు అని ఇంకొకసారి ప్రజలకు అర్థమయ్యేటట్టు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నాడు ఈ విషయంలో అది మాత్రం క్లియర్ అంటే జరగనిది కూడా జరిగినట్టుగా క్రియేట్ చేయడానికి సాక్ష్యాలు ఏమైపోతాయండి ఈరోజు ఒకసారి చూడండి అమలాపురం మెడికల్ కాలేజ్ ఇది అనకాపల్లి మెడికల్ కాలేజ్ ఇది స్ట్రక్చర్ ఏలూరు ఇలా చూసుకుంటే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల తాలూకా చరిత్ర మొత్తం ఉంది ఇలాంటి పరిస్థితుల్లో నేను మెడికల్ కాలేజీలు ఇచ్చేసాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వైద్య విద్యని పేదలకు దూరం చేస్తున్నారు అని నోటికొచ్చినట్టు అబద్ధాలు వల్లించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా చాలా అండి ఈరోజు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మెడికల్ కాలేజీ నిర్మాణానికి అవసరమైన మొత్తం ఏమైతే ఓవరాల్గా చూసుకుంటే కేవలం ఐదేళ్లలో ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల యాభై కోట్లు అంటే ఈరోజు విద్యా వైద్య అనేది సమాజానికి ఎంత వెలుగునిచ్చే ఒక అంశమైతే దాన్ని కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని కూడా తొక్కి పెట్టి ప్రజలకి విద్యని వైద్యని దూరం చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది అయితే ఈరోజు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఎన్ని అప్పుల పాలైనా కూడా కంపల్సరిగా అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు విద్యా వైద్య డెఫినెట్గా ప్రతి పేదవాడికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనేకమైన సంచలనాత్మక నిర్ణయాల్ని స్వాగతించడం పక్కన పెడితే కనీసం దాని మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అంటే ఈరోజు పీపీబి మోడల్ అనేసరికి ఎందుకు ఉలిక్కి పడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు పీపీబి మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అండి ఇది జేపీ మోడల్ కాదు జగన్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు ఇది పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీరు పబ్లిక్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో డెఫినెట్గా ఈరోజు కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఆపరేషన్స్ వరకు వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం ఆపరే మొత్తం ఏదైతే నిర్వహణ అంతా కూడా ఏదైతే అందులో అడ్మిషన్స్ కానీ అందులోని వైద్య వైద్యం అందించడం కానీ ఎవ్రీథింగ్ కూడా ఈరోజు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అంటే పర్టికులర్గా వాళ్ళు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తారు కన్స్ట్రక్షన్ చేస్తారు థర్టీ త్రీ ఇయర్స్ లీజ్ ఉంటుంది అన్నీ ఆ సమయంలోనే కూడా ఆ సమయంలోని కూడా డెఫినెట్గా మొత్తం ఆపరేషన్ సిస్టమ్ అంతా కూడా గవర్నమెంట్ చేస్తుంది అందులో అడ్మిషన్స్ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే జరుగుతాయి ఈరోజు కొత్తగా పీపీబి మోడల్లో ఏదో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి వైద్య కళాశాలలో ఉన్న సీట్లను అమ్ముకుంటుంది అని మీరు అంటున్నారు కానీ యాజ్ పర్ ఎన్ఎం ఎన్ఎంసి రూల్స్ ప్రకారం కూడా నైన్టీన్ నైంటీ నైన్ యాక్ట్ ప్రకారం కూడా పీపీబీ మోడల్లో మెడికల్ కాలేజెస్ ఇవ్వచ్చు అని నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా ధృవీకరించింది యాజ్ పర్ దట్ ఈరోజు మనం చూసుకుంటే మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలోని కర్ణాటకలోనే ఆల్రెడీ పదిహేడు పన్నెండు మెడికల్ కాలేజెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అదేవిధంగా ఈరోజు ఉత్తరప్రదేశ్లో కూడా ఇంకొక పన్నెండు మెడికల్ కాలేజెస్ రన్ అవుతున్నాయి అంటే పీపీపి మోడల్లో నేను చెప్తున్నా ఈరోజు ఈ పీపీపి మోడల్లోని మీరు మాట్లాడుతున్నట్టుగా ల్యాండు హాస్పిటల్ ప్రొవైడింగ్ అన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ మనకి గవర్నమెంట్ చూసుకుంటే కన్స్ట్రక్షను టీచింగ్ నాన్ టీచింగ్ వాళ్ళకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళు ప్రైవేట్ ఈ పీపీపి మోడల్లో మనం చేసుకుంటాం అంటే ఓవరాల్గా చూసుకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లు ఇప్పుడు ఏదైతే మీరు కన్వీనర్ కోట ఫిఫ్టీ పర్సెంట్ మామూలు జనరల్ కోట ఫిఫ్టీ పర్సెంట్ ఆ రోజు మీరు పెట్టింది ఏదైతే సిస్టమ్ ఉందో యాజ్ డీ సిస్టమ్ని కూడా ఈరోజుకి కూడా మేము రన్ చేయడానికి సిద్ధపడ్డాం అంటే ఈరోజు బీపీ మోడల్ వల్ల ఏ ఒక్క సీటు కూడా పేదలకు అందుబాటులో లేకుండా ఉండదు యాజ్ పర్ రూల్ ఏదైతే జరుగుతుందో ఇంతవరకు ఎలాగైతే జరిగినాయో అలాగే జరుగుతాయి ఇందులో మాతాలకు ఉత్సుకత ఏంటంటే తొందరగా పని అవ్వాలి తొందరగా ఈరోజు మెడికల్ కాలేజెస్ ఓపెన్ అవ్వాలి మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు అనుకుంటా థింక్ సో ఆ రోజు ఈ ఎన్ఎంసీ వాళ్ళు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వడానికి అవ్వదు అని చెప్పి ఆ రోజు ఒక రిపోర్ట్ కూడా మన మొహన్ కొట్టారు ఆ రోజు మన సంగతి చూసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఫార్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఇక్కడ వర్క్లైని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా లేదు ఫార్టీ సెవెన్ పర్సెంట్ కూడా అవ్వాల ఫార్టీ సెవెన్ పర్సెంట్తో మేము చూపించి మేము ఇవ్వలేము ఫ్యాకల్టీ లేరు ప్రొఫెసర్స్ లేరు అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు ల్యాబ్లు లేవు కనీసం ఒక లైబ్రరీ లేదు క్లాస్ రూమ్ సరిగా లేవు ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేని కారణంగా మేము అడ్మిషన్స్ ఇవ్వలేము అని చెప్పి చాలా క్లియర్గా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగుని ఆ రోజు మా మనందరికీ కూడా ఒక పేపర్లో కూడా ఒక రిపోర్ట్ వచ్చింది మనందరికీ కూడా ఒక సర్క్యులర్ వచ్చింది అంటే మీరు లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన పాపానికి కనీసం ఒక అడ్మిషన్ కూడా తీసుకొచ్చుకునే పొజిషన్ రాలకుండా పోయింది పైగా ఈ రోజు మా మీద ఏమి బురద చల్లుతారు మేమేదో అడ్మిషన్స్ వెనక్కి పంపించాము అన్నట్టుగా పెడతారు రెండు నెలల కాలంలో కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీరు ఇస్తే డెఫినెట్గా మేము అడ్మిషన్స్ ఇస్తాము అంటే ఈజ్ ఇట్ పాసిబుల్ మీరు ఇప్పుడు చూసారండి ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు ఏలూరు కాలేజ్ పరిస్థితి ఇలా ఉంది ఏలూరు కాలేజ్లో ఈ స్ట్రక్చర్ ఇలా ఉంది దీని రెండు నెలల కాలంలో నువ్వు ఈ స్ట్రక్చర్ పూర్తి చేసుకొని లేకపోతే దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చుకొని లెక్చరర్స్ని అసోసియేట్ ప్రొఫెసర్ని ప్రొఫెసర్స్ని ల్యాబ్ని లైబ్రరీలని ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయగలమా టూ మంత్స్లో ఇదిగో పాడేరు మెడికల్ కాలేజ్ పరిస్థితి అంటే రెండు నెలల కాలంలో అది జరిగే పరిస్థితి కాదు కాదు కాబట్టి ఆ రోజు మేము కూడా కాసేపు ఆగాల్సి వచ్చింది దాన్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేశారండి వచ్చిన మెడికల్ సీట్లు వెనక్కి పంపించేశారు అంటే మీకు బుర్రుండి మాట్లాడుతున్నారా బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా అంటే ఏదో రకంగా మేము దాని మీద బుర్రద చల్లాలి అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్పించి అందులో ఏమైనా వాస్తవాలు ఉన్నాయా ఈ రోజు ఆఖరికి మెడికల్ కాలేజీలకి ఇవ్వాల్సిన సొమ్ముని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు వేరే వాటికి కూడా ఉపయోగించుకునే పరిస్థితి కూడా కనిపించింది అంటే ఈరోజు వైద్య విద్యని మా సామాన్య మానవుడికి ఎంత మేరకు దూరం చేయాలో అంత మేరకు కూడా దూరం చేసి ఈ రోజు మళ్ళీ మెడికల్ కాలేజీల మీద పీపీపీ విధానంలో వెళ్తూ ఉంటే ఈరోజు ఎన్డీఏ కూటమి మీద ఈరోజు బురద చెల్తున్నారు ఈరోజు ఒకటే మేము మాట్లాడుతున్నామండి ఈరోజు వైద్య విద్య అన్నది ప్రతి ఒక్క పేదవాడికి కూడా అందాలి అని ఉద్దేశం ముఖ్యంగా వైద్య విద్య గనక పెరిగితే వైద్య ప్రమాణాలు పెరిగితే జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం దీన్ని కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుంటే దీన్ని కూడా డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండి దీని మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈరోజు ఎవరైనా ముందుకు వస్తే అంటే నిన్న మొన్న చూసాం టెండర్లకు ముందుకు వచ్చినా కూడా నేను వార్నింగ్ ఇస్తాడు అంటే మీరెవరు టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దు అంటాడు వచ్చిన వాళ్ళు బెదిరిస్తున్నారు అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ అభివృద్ధి జరగకూడదు అన్న ఒకే ఒక విషయంలో ఈరోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పీపీపీ విధానం అంటే ప్రైవేటు పరం కాదు ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడిచేవి దీనిలో మొత్తం ఆపరేషన్స్ అన్నీ కూడా గవర్నమెంటే చేసుకుంటుంది కేవలం కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అక్కడ ఉన్న అందులోని ఆపరేషన్స్ అంటే ఆపరేషన్స్ వేరు అంటే అందులో ఉన్న ఫ్యాకల్టీస్ వాళ్ళ తాలూకు జీతభత్యాలు వీటికి సంబంధించి అంటే ఓవరాల్గా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే బిల్డింగ్స్ అవి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే కాలేజెస్ అవి కాబట్టి దీంట్లో చాలా క్లియర్గా జీరో ప్రాఫిట్ సేవాభావంతో ఇవన్నీ కూడా నిర్వహించబడుతున్నాయండి వీటిలోని కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతే ఉందో అది కూడా కొనసాగించబడుతుంది ఇప్పుడు కూడా మేము అన్నీ కూడా పీపీపీ మోడల్లోని యాక్చువల్గా ఈ వై ఈ వైద్యాన్ని ప్రజలకు దగ్గర చేయాలని మేము ఆరాటపడుతున్నాం మీ అందరికీ తెలుసు టీడీపీ ఏంటంటే ఒక తెల్ల కోటికి ప్రాధాన్యత ఇస్తాం అదే వైసీపీ అయితే నల్ల నోటికి ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి కాబట్టే వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి ఈరోజు మేము చేస్తున్న పనికి ప్రజల నుంచి మద్దతు లభించేసరికి దాన్ని ఎలాగ తిప్పికొట్టాలనే ఉద్దేశంతో నేను నేను కొన్ని కుట్రలు కుతంత్రాలు కూడా అనేకమైన చేయటం అనేది కూడా మీ అందరికీ కూడా తెలిసిందే దయచేసి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయకుండా ఒక్కటే కోరుకుంటున్నానండి వీలైతే మీరు మీకు కూడా ఒక అప్పీల్ పెడుతున్నా ప్రజలకు కూడా చెప్తున్నా మేము ఈరోజు ప్రజలకి జవాబారీతనం ఈరోజు మేము ఏం చేసినా ప్రజల గురించి ఆలోచించి ప్రజల వైపు నిలబడి పనిచేసే పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కుటుంబ సభ్యులుగా మా అందరికీ కూడా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి జరిగేటప్పుడు మంచి అని అండి అందులో ఇంకొంచెం మంచి జరగడానికి మీ సలహాలు సూచనలు ఇవ్వండి అంతేగాని ఈరోజు డిస్ట్రాక్షన్ చేస్తాము ఏదో రకంగా బురద చల్లుతాము అబద్ధాలని ప్రజలందరికీ ముందుకు పంపిస్తామని చెప్తే కనుక ఆల్రెడీ ప్రజలు ఈరోజుకే పదకొండు సీట్లతో కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేసిన పరిస్థితి మళ్ళీ తిరిగి మీరు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలకే ప్రజలకే వదిలేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తా ఉంది థ్యాంక్ యూ అంటే యాక్చువల్గా మీ అందరికీ తెలుసండి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మైండ్ గేమ్ ఆడతాడు ఎలాంటి మైండ్ గేమ్ ఆడతారంటే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం నేను వచ్చేస్తాను లేకపోతే నేను ఇలా చేసేస్తాను టెండర్లు ఎలా క్యాన్సిల్ చేసేస్తాను అలా క్యాన్సిల్ చేసేస్తాను అంటే కనుక ముందుకు రారు అన్న ఫీలింగ్లో ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేయడానికి దీన్నే అంటారు మేకపోతు గాంభీర్యం అంటారు తెలుసా మీకు పులి ఎదురుగా ఉండేటప్పుడు అలాగే ఉంటుందట మేక పరిస్థితి కూడా సో ఈ మేకపోతు గాంభీర్యం అనేది ఒకటి ఉంటుంది దాన్ని ప్రదర్శించి ఏదో రకంగా సస్టైన్ అవ్వాలి అనే ఉద్దేశంతో మాట్లాడే పరిస్థితి నేను ఒకటే అంటున్నా అసలు ఈ రో అసలు పగటి కళ్ళ కండం ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డికి గవర్నమెంట్ మన ప్రజలకు కూడా అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది సో అలాంటి వాటిలో మేము భయపడాల్సిన అవసరం లేదు రాజధాని కట్టేదానికండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు అప్పుడే మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు చెప్పి మూడు మొక్కలు చేసి ఐదు సంవత్సరాలు గడిపేసిన సంగతి అప్పుడే మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అమరావతికి మళ్ళీ పునర్ ప్రారంభించడానికి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ మళ్ళీ తిరిగి శంకుస్థాపన చేయించి దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల పైన ఈరోజు డబ్బులు తీసుకొచ్చి ఈరోజు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటే బెంగళూరులో కూర్చొని మళ్ళీ డైరెక్ట్ తాడేపల్లి అంటే ఇతను టూర్ ఎలా ఉంటుందంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ టు విజయవాడ ఎయిర్పోర్ట్ టు తాడేపల్లి మళ్ళీ తాడేపల్లి నుంచి విజయవాడ ఎయిర్పోర్టు మళ్ళీ వెంటనే బెంగళూరు మధ్య మధ్యలో కొంచెం వెళ్ళమనండి ఈ గాంజా వాళ్ళ దగ్గరికి లేకపోతే ఈ బెట్టింగ్లు చేసే వాళ్ళ దగ్గరికి లేకపోతే ఏదో అంటారు కదా ఈ పనికి మళ్ళీ పనులు చేసే వాళ్ళ దగ్గరికి పరామర్శలు కాకుండా ఇలాంటి చోట కూడా రమ్మనండి మీకు గుర్తుందా మీకు అమరావతి ఎప్పుడైతే మూడు ముక్కలు చేసి రాజధాని కాదు అమరావతి కాదు నేను ఇక్కడ పెడతాను మూడు రాజధానులు అనేటప్పుడు బాధ్యత కలిగిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బస్సు యాత్ర చేసి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు అడ్డుకున్న పరిస్థితి లేదా ఆ రోజు నేను ఈరోజు మేమే అడ్డుకోం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పలానా చోటకి వెళ్ళి నేను చూసి వస్తానని చెప్పమనండి మేమే తీసుకెళ్తాం ఇదిగో నేను ఎందుకు అంతవరకు ఎందుకు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్క దగ్గరికి నేను తీసుకెళ్తా విత్ ఎస్కాట్ విత్ పోలీస్ ప్రొటెక్షన్ ఆయన కావాలనుకుంటాడు కాబట్టి విత్ పోలీస్ ప్రొటెక్షన్తో విత్ ఎస్కాట్తో దా బాబు నేను తీసుకెళ్తా ఆహా అంటావో ఓహో అంటావో తల బాదుకుంటావో చూద్దాం ఒకసారి పా ఒకసారి అంతే తప్పించి ఇంట్లో కూర్చొని బురద చెల్లేస్తాను మళ్ళీ ఫ్లైట్ ఎక్కేస్తాను బెంగళూరు వెళ్ళిపోతాను అంటే కనుక అవద బాధి ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలి అందరూ కూడా డెఫినెట్గా తీసుకోవాలండి మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు సోషల్ మీడియా అన్నది యాక్చువల్గా ఎంత టెక్నాల టెక్నాలజీ బేసెస్ చేసుకున్న సోషల్ మీడియా అనేది ఎంత పాజిటివ్ వేలో ఉపయోగించుకోవాల్సింది పోయి ఈరోజు నెగిటివ్ వేలో ఉపయోగించుకోవడం ఒక అయితే మహిళల్ని కూడా వ్యక్తిత్వ హరణం చేయడం దగ్గర నుంచి ఫేక్ న్యూస్లు విపరీతంగా ట్రోల్ అవ్వడం అనేది జరగ జరుగుతుంది అంటే ఈరోజు డీప్ ఫేక్ ద్వారా ఇప్పుడు మీరు మాట్లాడకుండానే మీరు మాట్లాడినట్టుగా మీ మీ వాయిస్ రికార్డ్తో మీ ఫోటో పెట్టి మీ వీడియో పెట్టేసే పరిస్థితి వస్తుంది అది జనాలు కూడా అది నిజమా కాదని నమ్ముకునే లో నమ్మేలోపు చాలా దాన్ని స్ప్రెడ్ చేసి ఇది నిజమని చెప్పి నమ్మించే ప్రయత్నం కూడా చేస్తున్నారు రీసెంట్గానే మీ అందరికీ తెలుసు సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కూడా ఇలాగే చేస్తే ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి మేము దాని మీద కేసు ఫైల్ చేసుకుని దాని మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధపడడం కూడా మేము అందరికీ తెలుసు ప్రత్యేకంగా ఇలాంటి మీరు మీద అరికట్టడానికి ఈరోజు మంత్రుల తలక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో దీని మీద ఒక యాక్ట్ తీసుకురావడానికి కూడా మేము మా ప్రయత్నం కాదు మేము రెడీగా ఉన్నాం అంతేకాకుండా మీ అందరికీ కూడా ఒకటి తెలియజేయాలి చాలా మందికి బాగా ప్యాషన్ ఏంటంటే అకౌంట్ ఏమో ఇక్కడ ఇక్కడ అకౌంట్లో ఇక్కడ ఫేస్బుక్లో ఉంటారు కానీ అకౌంట్ హోల్డర్ ఎక్కడ ఉంటాడంటే ఎవరు ఎక్కడ ఏ యూఎస్లోనో లేకపోతే ఎక్కడ ఉండే అక్కడి నుంచో ఉండి ఫేక్ ఐడీస్తో మాట్లాడే పరిస్థితి వాళ్ళకి అర్థం అట్లా ఆలకే అని తెలివితేటలు ఉంటే చదువుకొని ఇక్కడకు వచ్చి ఉద్యోగాలు చేసిన టెక్నికల్ పర్సన్స్కి ఇంకెంత తెలివితేటలు ఉంటాయండి వీరో వీళ్ళు ఈరోజు వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ద్వారా కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు ఇలాంటి వాళ్ళు అలాంటి వాటిని కూడా మేము ఐడెంటిఫై చేసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది దానికి తగ్గ టెక్నికల్ సపోర్ట్ కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం నిజంగా మన మంచి మన మంచి పరిణామం కింద భావించాలి సోషల్ మీడియా విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్ గా మాత్రం యాక్షన్ ఉంటుంది గ్యారంటీ ఈరోజు నేషనల్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోవడం వల్ల ఇన్ టైంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టకపోవడం వల్ల కొన్ని వేల మంది విద్యార్థులకి వైద్య విద్య అనేది అందుబాటులోకి రాకుండా పోయింది ఈరోజు వాళ్ళందరి తాలూకా వాళ్ళందరూ ఈరోజు మెడిసిన్ చదవకపోవడానికి కారణం ఎవరన్నా అంటే మన జగన్మోహన్ రెడ్డిని చూపించవచ్చు ఈరోజు మళ్ళీ తిరిగి వాళ్ళందరికీ కూడా ఫెసిలిటేట్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ ముందుకు వస్తే దాన్ని జీర్ణించుకోలేక అతను చేసిన పొరపాటుని తిరిగి మా మీదకి రుద్దే ప్రయత్నమే ఈ రకంగా అతని నోటుకు మాట్లాడడం ఈ ఆహా ఎపిసోడ్ కూడా కాబట్టి అలాంటివన్నీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు మేము ఒకటే చెప్తున్నాం అండి ఈరోజు చిత్తశుద్ధితో ఉన్నాం ఈరోజు వైద్య విద్య అనేది పెరగాలి జీవన ప్రమాణాలు పెరగాలి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అదే అసలు ఇప్పుడు ఆయన ఎక్కడ ఏ మెడికల్ కాలేజ్ నాకు తెలుసు అనకాపల్లి మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని ఉంటాడు మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేయను అనకాపల్లి మెడికల్ కాలేజ్ ఏ పొజిషన్లో ఉందో అనకాపల్లి అంటే ఇల్లు కట్టగానే ఏదో అంటారు కదా ఇల్లు అలగ్గానే పండగ కాదండి ఇల్లు కట్టిన తర్వాత ఏదైనా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా ఒక కాలేజ్ నడపాలంటే ఒక ప్రొఫెసర్స్ ఉండాలి అసోసియేట్ ప్రొఫెసర్స్ ఉండాలి ఒక లైబ్రరీ ఉండాలి క్లాస్ రూమ్స్ ఉండాలి దట్టు మెడికల్ కాలేజ్ అయిన సరికి ఒక ల్యాబ్ ఉండాలి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ముండిగోడల మీద తీసుకొచ్చి అడ్మిషన్స్ ఇవ్వమంటే ఎవరిస్తారు అందుకే కదా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఈరోజు అడ్మిషన్స్ ఇవ్వలేమని చెప్పి చేతిరయ్యే పరిస్థితి కనిపించింది ఈరోజు మేము ఇరవై ఏడు కల్లా రెండు వేల ఇరవై ఏడు కల్లా మేము పూర్తి చేస్తాం మెడికల్ కాలేజీలు డెఫినెట్గా పూర్తి చేస్తాం మా చిత్తశుద్ధితో మేము ఉన్నాం సహకరించండి